Hi friends, welcome to Maggie's kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి నైవేద్యం రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. శివరాత్రి రోజు శివునికి ఇలా కమ్మని నైవేద్యాన్ని ఇలా చేసి సమర్పించండి. అలాగే శివుని ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు ఒక గిన్నెలోకి ఒక అరకప్పు వరకు శనగపప్పు తీసుకొని ఇందులోకి నీళ్లు పోసి ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇలా 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా నీళ్లు పోసి మూత పెట్టి ఒక 10 లేదా 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా 20 నిమిషాల పాటు పప్పుని నానబెట్టుకోవడం వల్ల మనకి పప్పు అనేది తొందరగా ఉడుకుతుందండి. చూడండి, నేను ఇక్కడ మీకు ఒక 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పప్పు చక్కగా నానింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద నానబెట్టుకున్న పప్పు గిన్నెను పెట్టి ఇలా కవర్ చేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పప్పుని ఒక 50% వరకు ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకొని పప్పుని ఉడికించుకోవాలి, లేదంటే పొంగిపోతుంది. ఇలా మనకి ఒక 50% పప్పు ఉడికినాక ఈలోపు మరో పక్కన ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఇందులోకి ఒక కప్పు వరకు సేమియా వేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా 2 నిమిషాల తర్వాత మనకి ఇది మంచి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చినాక ఇప్పుడు వెంటనే ఈ సేమియా మొత్తం పక్కకు తీసి పెట్టుకోండి. చూడండి, ఇక్కడ మనకి పప్పు కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇలా ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఒకసారి పప్పుని ఇలా చేతితో పట్టుకొని చెక్ చేసుకోండి. మనకి ఇక్కడ ఒక 70% ఉడికి ఉండాలి పప్పు. ఇలా 70% ఉడికినాక ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న సేమియాను కూడా వేసి సేమియా మొత్తం సాఫ్ట్గా ఉడికేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోండి. చూడండి, మనకి సేమియా కూడా ఒక 50% వరకు ఇలా సాఫ్ట్గా ఉడికినాక ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు బెల్లం వేసి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ కరిగించుకోండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయినాక ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పాలు పోసి కలుపుకోండి. ఇక్కడ నేను పచ్చి పాలనే తీసుకుంటున్నాను, మీరు కావాలంటే కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది దగ్గర అయ్యేంత వరకు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు మరో పక్కన ఒక పోపు గరిటెలోకి 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి కొద్దిగా హీట్ అయినాక ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని, అలాగే కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పులను వేసి ఒక నిమిషం పాటు లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి లైట్గా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కిస్మిస్లను కూడా వేసి ఫ్రై చేసుకోండి. కిస్మిస్లను ముందే వేసుకుంటే మనకి ఇవి తొందరగా మాడిపోతుంది.
ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు మరొకసారి ఈ పాయసం మొత్తం ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఈ డ్రై ఫ్రూట్స్ని వేసి మరొకసారి ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి కలుపుకోండి. ఇక్కడ నాకైతే స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారినాక ఇంకా కాస్త గట్టి పడుతుంది. అంతే అండి, చాలా తక్కువ టైంలోనే కమ్మని నైవేద్యం రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా తప్పకుండా ఓసారి ట్రై చేయండి. శివరాత్రి రోజు శివునికి నైవేద్యంగా సమర్పించండి. Thank you for watching.